Srireddy ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పరిచయం లేనటువంటి వ్యక్తి srireddy అని చెప్పుకోవచ్చు. అసభ్యకరమైన పదజాలంతో కూడా అటు రాజకీయ నాయకుల పైన తీవ్ర స్థాయిలో విరుచుకుపడింది. గత 5 ఏళ్లుగా వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి 2019 నుంచి కూడా ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు సభ్య సమాజం సిగ్గుపడేటువంటి విధంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే srireddy మాట్లాడినటువంటి మాటలు అటు పవన్ కళ్యాణ్ పైన కానీ అటు చంద్రబాబు లోకేష్ పైన తీవ్ర స్థాయిలో అటు మాట్లాడినటువంటి పదజాలంతో కూడా మరి ఎవరు విననటువంటి పదజాలంతో ఆమె మాట్లాడినటువంటి మాటలు, ఆమె మాట్లాడినటువంటి తిట్లు కానీ ఎవరు సహించలేనటువంటి మాటలు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఒంటి కాలితో ఆమె పవన్ కళ్యాణ్ పైన మాట్లాడేది, అటు జన సైనికులు కూడా అదే సమయంలో కూడా ధీటుగా సమాధానం చెప్పారు. అయితే ప్రస్తుతం ఇంతవరకు 5 సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం ఎప్పుడు కూడా ఆమె పైన ఎలాంటి చర్యలు తీసుకోలేదు. మరి తీవ్ర స్థాయిలో ఒక రాజకీయ నాయకుల పైన కానీ అటు సినీ ఫీల్డ్ సంబంధించినటువంటి హీరోల పైన కానీ హీరోయిన్ల పైన ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు కూడా పూర్తిగా దుమారం రేపుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఈరోజు కర్నూలులో ఆమె పైన కేసు నమోదు జరిగింది. ఏదైతే చంద్రబాబు పైన అదేవిధంగా డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ పైన చేసినటువంటి వ్యాఖ్యల పైన కూడా కర్నూలులో ఒక ఫిర్యాదు అయితే అందుకున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. రానున్నటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఇలాంటి వారికి చెక్ పెట్టాలంటే srireddy పైన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కర్నూలులో ఈరోజు దాదాపు 3 సెక్షన్స్ పైన ఆమె పైన కేసు నమోదు చేశారు. ఎందుకంటే ఆ srireddy చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఎవరు జీర్ణించుకోలేనటువంటి వ్యాఖ్యలు అని చెప్పుకోవచ్చు. ఆమె తిట్టుతున్నటువంటి తిట్లు కానీ అదేవిధంగా ఆమె మాట్లాడుతున్నటువంటి పదజాలం కూడా ఎవరు కూడా వినలేనటువంటి తిట్లుగా అని మనం చెప్పుకోవచ్చు. అయితే దీనిపైన పోలీస్ యంత్రాంగం కూడా పూర్తి స్థాయిలో దృష్టి సారించింది. ఒక బీసీ నాయకుడు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు కూడా srireddy పైన 3 సెక్షన్స్ కింద కేసు నమోదు చేశారు. అటు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కానీ అటు పవన్ కళ్యాణ్ పైన చేసినటువంటి వ్యాఖ్యలు పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా దుమారం రేపుతున్నాయి. ఇప్పటికే 5 సంవత్సరాల నుంచి srireddy చేస్తున్నటువంటి వ్యాఖ్యలు పూర్తి స్థాయిలో అటు టీడీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ అటు జనసేనకు సంబంధించినటువంటి కార్యకర్తలు కూడా ఆమె పైన చర్యలు తీసుకోవాలంటూ కూడా పలుమార్లు ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి కనపడింది. అయితే ఈ నేపథ్యంలోనే గతంలో 2019 నుంచి 2024 వరకు వైసీపీ సర్కారు ఉన్నటువంటి నేపథ్యంలో ఎవరి మీద చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి. గతంలో బోరుగడ్డ అనిల్ పైన కానీ srireddy కానీ అదేవిధంగా పంచి ప్రభాకరు చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పటికీ అటు జనసేన కార్యకర్తలు కానీ టీడీపీ కార్యకర్తల్లో కూడా తీవ్ర వ్యతిరేకత వినిపిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే ఖచ్చితంగా srireddyని శిక్షించాలంటున్నారు. ఒక మహిళా లోకమే ఆమె వేసుకునే డ్రెస్సులు కానీ, ఆమె మాట్లాడేటువంటి మాటలు కానీ, అదేవిధంగా ప్రత్యర్థులను ఏ విధంగా ఆమె మాటలతో ఇబ్బందులు గురి చేస్తూ, ఆమె లేనిపోని అనే ఆరోపణలు చేస్తూ కూడా, మరి ఇంట్లో ఆడవాళ్ళను కూడా అసభ్యకరంగా మాట్లాడుతూ కూడా అనేక సార్లు మహిళల్ని తిట్టినటువంటి తిట్లు కూడా ప్రస్తుతం మహిళా లోకం కూడా జీర్ణించుకోలేకపోతారు. ఇలాంటి మహిళకి ఖచ్చితంగా శిక్షించాలి. ఎందుకంటే రానున్నటువంటి రోజుల్లో ఇలాంటి వ్యాఖ్యలు మరొకరు చేయకుండా ఈ ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పి అంటున్నారు. ఎందుకంటే ఆమె పైన ఎఫ్ఐఆర్ చేశారంటే ఖచ్చితంగా ఆమెని అదుపులో తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఆమె ఫోన్ నెంబర్ ఆధారంగా కూడా ఇప్పటికే ఆమె పైన గాలింపు చర్యలు కొనసాగుతుంది. ఖచ్చితంగా ఆమె పైన ఇప్పుడు ఈరోజు పెట్టినటువంటి కర్నూలుకు సంబంధించినటువంటి కేసే కాకుండా అనేక పాత వీడియోకు సంబంధించినటువంటి అనేక వీడియోస్ను కూడా పరిశీలించేటువంటి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా కార్యకర్తల నుంచి వచ్చినటువంటి ఫిర్యాదుల మేరకు అటు srireddy పైన యాక్షన్ తీసుకునేటువంటి ఒక అవకాశం ఉంది. రానున్నటువంటి రోజుల్లో srireddy మాత్రం ఖచ్చితంగా జైలుకి వెళ్ళక తప్పదని చెప్పుకోవచ్చు.